జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్. పోరాడదాం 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 పోరాడదాం. We want justice. We want justice. We want justice. We want justice.
ఇచ్చిన హామీలు వెంటనే వెంటనే, anganvadi వర్కర్లకు ఇచ్చిన హామీలు వెంటనే, anganvadi వర్కర్ల హామీలకు ఇచ్చిన హామీలు వెంటనే, anganvadi వర్కర్లకు ఇచ్చిన
anganvadi వర్కర్లు కానీ హెల్పర్స్ కానీ అందరికీ నా నమస్కారాలు. ఈరోజు మీరు మీ పరిస్థితులు చూడడానికి నాకు చాలా బాధాకరంగా ఉంది. ఈ ప్రభుత్వం వచ్చాక మంచి రోజులు వస్తాయని మీరు అందరూ అనుకున్నారు, కానీ మీకు ఎవరికి కూడా ఏమీ రాలేదు. ఒక్క హామీ అంటే ఒక్క హామీ కూడా మీకు ఏది నెరవేర్చలేదు గవర్నమెంట్ వచ్చాక. వేతనం కానీ రెగ్యులరైజ్ చేయడం కానీ మీకు ఎన్నో ఎన్నో హామీలు, గాల్లో హామీలు మీకు చాలా ఇచ్చింది ప్రభుత్వం. కానీ మీరు నిరంతరం కష్టపడే మీరు ప్రత్యక్షంగా ప్రతి ఒక్కరిని anganvadi వర్కర్లు కానీ హెల్పర్లు కానీ మీరు ఎంత కష్టపడతారో మేము కళ్ళారా చూస్తాం రోజు. సో ఈ ప్రభుత్వం మీకు అమ్మకం అన్ని మీరు ఇచ్చిన హామీలు అన్ని తీర్చాలని మా పార్టీ తరఫున మేము చాలా మేము మద్దతు తెలపడానికి వచ్చాము ఇక్కడికి. ఇది మీ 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 పోరాటానికి మేము మద్దతు తెలిపి దీన్ని ఎంత ముందుకైనా తీసుకెళ్తాము. మీకు ఎలాగైనా సరే వచ్చేలా చేస్తాం ఈ ప్రభుత్వం దగ్గర నుంచి. రానున్న రోజుల్లో మంచి రోజులు వస్తాయి, మీ రోజులన్నీ కూడా మారుతాయి. ఈ ఎన్ఆర్టీకి ఇంకా మంచి పథకాలు ఇంకా మంచి వస్తాయి. కాబట్టి మీరు ఇలాగే పోరాటం చేయండి. ఈ పోరాటం ఖచ్చితంగా విజయవంతం అవుతుంది, మీకు న్యాయం జరుగుతుంది. ఇంతకుమించి నేను ఎక్కువ మాట్లాడను.